హాయ్ గైస్, నమస్తే. ఎలా ఉన్నారు? నేనైతే ప్రస్తుతానికి బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గైస్. గైస్, నిన్న మొన్న దాకా కూడా వరి చేను కోత కోద్దాం అనుకున్నాము, కానీ మబ్బుల వల్ల తుఫాను వస్తుందని భయంతో వదిలేయడం అయింది. ఈ రోజు అయితే బాగానే ఎండకు వస్తుంది. అందుకాన మేమైతే ఈరోజు నుంచి వరి చేను కోత అయితే మొదలెడుతున్నాం. చూస్తున్నారు గైస్, మా యొక్క వరి చేను మేమైతే కోస్తున్నాం. మా ఆవిడ కూడా వచ్చింది. ఇక్కడే పొలాల కాడ మరి క్యారేజ్ అయితే తీసుకురావడం జరిగింది. గైస్, వీడియో మొత్తం అయితే చూపిస్తాను. ఓకే. ఓకే.
నొక్కుతాను.
మళ్ళీ రెడ్ దాకా నొక్కు. నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను గైస్. ఈ రోజు నుంచి అయితే మేమైతే మా యొక్క వరి చేను అయితే కోత అయితే కోస్తున్నాం గైస్. మరి గత 2-3 రోజుల నుంచి కూడా మరి తుఫాన్ అనేసి మరి ధాన్యం కోత అయితే ఆపడం జరిగింది. కారణం ఏంటంటే మరి ఆ ధాన్యం కోసిన తర్వాత మళ్ళీ తుఫాన్ వస్తే మనమైతే చాలా నష్టపోతాం. అందుకావున ఆ యొక్క వరి చేను అయితే కోత కోయడం ఆపేసాము. మరి ఈ రోజు నుంచి అయితే మరి కొద్దిగా మనకు తుఫాను క్లారిటీ ఉన్నది. అందుకావున మేమైతే వరి చేను కోత కోద్దామనేసి నేనైతే మా పొలాలకైతే ఎర్లీగా ఉదయాన్నే రావడం జరిగింది. చూస్తున్నా కదా, మరి ఉదయం ఎందుకు రావడం జరిగిందంటే మరి మాది అయితే అటవీ ప్రాంతం, మాకైతే అడవి ఎక్కువ. మరి మేమైతే ఎత్తైన కొండ ప్రాంతంలో ఉంటాము. మా ఏజెన్సీ గిరిజన ప్రాంతాలు, ఆదివాసీ గిరిజన ప్రాంతాలు ఎలాగ ఉంటాయంటే ఎత్తైన కొండల దగ్గర అక్కడక్కడ, అక్కడ ఒక 10 ఇల్లులు, ఇక్కడ ఒక ఐదు ఇల్లులు అలాగే ఉంటాయి మా గిరిజన ప్రాంతంలో. మాదైతే మినిమం ఎనిమిది ఇల్లులు ఉంటాయి మాకైతే. మరి అడవి ఎక్కువ, అటవీ ప్రాంతం ఎక్కువ. మరి కోతులు ఇవన్నీ పొలాల కాడ వచ్చేస్తుంటాయి. మనము ఆ యొక్క వరి చేను కాడ కానీ సోడి చేను కాడ కానీ వెళ్ళకపోతే మరి కోతులు అయితే శుభ్రంగా తినేస్తాయి. అందుకావున ఎర్లీగా వచ్చాను నేనైతే మా పొలాల కాడ. ఎర్లీగా వచ్చిన తర్వాత ఈ యొక్క వ్యూ పాయింట్ అయితే మిమ్మల్ని చూపెట్టవాలని మిమ్మల్ని అయితే ఈ వీడియో ద్వారా చూపెట్టబోతున్నాను. చూస్తున్నా కదా, ఈ గడ్డి అయితే కనిపిస్తుంది కదా, ఇదైతే మనము బొచ్చిగడ్డి అంటాం. ఈ గడ్డి చాలా అందంగా కనిపిస్తుంది, కానీ మనం వ్యవసాయంకి అయితే చాలా నాశనం చేస్తాయి ఈ గడ్డి అయితే. పసుపులోని కానీ వ్యవసాయంలోని కానీ ఈ గడ్డి ఉంటే మనకు ఆ వ్యవసాయం కానీ పసుపు కానీ అల్లం కానీ ఏది కూడా మనకు ఇది ఎదుగుదల ఇవ్వదు. ఈ గడ్డి అయితే మొత్తం కూడా ఏది కూడా ఉండదు, నాశనం చేస్తాయి ఈ గడ్డి అయితే. చూస్తున్నారు ఈ గడ్డి ఎలా ఉందో, వ్యవసాయం అంతా కూడా మొత్తం ఖరాబ్ చేస్తాయి ఈ గడ్డి అయితే. చూస్తున్నారు కదా, ఆవులు మేయడానికి అయితే చాలా బాగుంటాయి ఈ గడ్డి అయితే. మాకైతే ఆవులు మేయడానికి చాలా కుదవలేదు ఈ గడ్డి అయితే మా అడవి ప్రాంతంలోని. చూస్తున్నారు కదా, ఇదే మొదలుకొని చివరి దాకా కూడా మనకు గుడిసె కనిపిస్తుంది కదా, అక్కడ దాకా అయితే మా పొలాలు ఉంది. అన్ని పొలాలు అయితే మమ్మల్ని కోసేసారు. మా పొలాలు అయితే ఇంకా కోయట్లేదు. ఈ రోజు నుంచి మొదలు పెట్టాం కోత అయితే.
గైస్, మీ యొక్క ఏరియాలో అయితే కింద ఆ పల్లపు ప్రాంతంలో అయితే మరి బళ్ళతోని దాన్ని కోస్తారు, కానీ మా ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో అయితే మనమే కోసుకోవాలి. ఎందుకంటే మరి కోత గట్రా ఎవరు రారు. మరి ఉన్నదే మాది ఎనిమిది కుటుంబాలు. మా పొలాలు అయితే కోయడానికి 2 డేస్ పడుతుంది కోయడానికి అయితే. చూస్తున్నారు కదా, మరి రేపటికల్లా మళ్ళీ కోయడం జరుగుతుంది. ఈరోజు సగం కోయడం జరిగింది. ఈరోజు అయితే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఆకాశంలో అయితే ఎటువంటి మబ్బులు లేవు. ఎండ అయితే బాగా కాస్తుంది. చూస్తున్నారు, అదే మా యొక్క కొండ, కొండ పక్కన మేము ఉంటాము. అది ఎర్రకొండ అంటారు. అప్పుడు మన బ్రిటిష్ పరిపాలనలో అక్కడైతే మన జెండా అయితే ఎగరడం జరిగింది ఆ కొండ కాడ. చూస్తున్నారు కదా, వరి చేను అయితే కోత స్టార్ట్ చేసింది నిన్న నుంచి. మన వాళ్ళైతే కోస్తున్నారు చూడండి కోత. ఓకే గైస్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay guys, thank you, bye bye.